Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్. మనకు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఇంకా కొన్ని టిప్స్తో పాటు అయితే మీకు చూపిస్తా. మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి ఎట్లా తీసుకోవాలి, ఎట్లా తీసుకుంటే మనకు కరెక్ట్ షేప్ అనేది వస్తుంది, కస్టమర్స్కి ఎట్లా నచ్చుతుంది, అవన్నీ కూడా ఈరోజు అయితే కొన్ని టిప్స్తో పాటు అయితే ఇంకా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. నేను లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని రెండింటిని కూడా జాయింట్ అయితే చేసి అయితే పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే ఇంకా బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ తీసుకొని కరెక్ట్ షోల్డర్ మధ్యలోకి అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకొని పట్టుకోవాలన్నమాట. మనకు ఒక స్ట్రేట్ లైన్ అయితే వస్తుంది. దాన్ని అట్లనే పట్టుకొని ఒక 4 ఇంచుల పైకి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ టక్స్ రెండు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం ఖర్చు క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇంకా రాంగా రాంగా ఇంకా చివరికి అయితే కుట్టేసుకోవాలన్నమాట. అట్లా వేసుకుంటే ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. లేకపోతే ఇంకా మనకి వెనకాల సైడ్ అయితే ఇంకా టక్కు కుట్టిన తర్వాత ఏదో బుగ్గలెక్కలా కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది అంత రాదు నీట్గా. ఇక్కడ చూపించినట్టుగా స్టిచ్చింగ్ చేస్తేనే మనకు ఇంకా వెనకాల సైడ్ బుగ్గలెక్కలా కనిపించేది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. చూపిస్తా చూడండి వెనకాలకి ఎట్లుందనేది.
ఇప్పుడు చూపించినట్టుగానే రెండు కూడా సేమ్ అట్లనే కుట్టేసుకోవాలన్నమాట. అట్లా కుట్టుకుంటేనే ఇంకా చూడ్డానికి అయితే లుక్ అయితే చాలా బాగుంటది. లేదంటే ఇంకా మనకైతే ఇక్కడ బుగ్గ వచ్చినట్టుగా గలీజ్ కనిపిస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న టిప్స్ వల్లనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఇట్లనే రెండు కూడా సేమ్ ఈక్వల్గా వచ్చేటట్టుగానైతే కుట్టుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కూడా కుట్టుకోవద్దు అనమాట. తర్వాత ఇప్పుడు మనం బెల్ట్ పట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పి అయితే ఇక్కడ నేను పీస్ని అయితే జాయింట్ అయితే చేసుకున్నా. తర్వాత ఇంకా మనం పావించు ఖర్చు కోసం వదిలిపెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకు టక్ ఉండే దగ్గర కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అట్లా ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే మనకు ఇంకా అది పట్టేసినట్టు కాకుండా నార్మల్గా ఫ్రీగా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా మొత్తం కూడా అట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్కి కాకుండా ఇక్కడ సైడ్ ఈ పీస్కి కుట్టు అనేది చివరి పై అయితే అట్లా వేసుకోవాలన్నమాట. అట్లా వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. అట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది ఎమ్మింగ్ కోసము అని చెప్పి అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇంకా దాని కరెక్ట్ మధ్యలోకి అయితే ఒక స్టిచ్చింగ్ అయితే పెద్ద కుట్టు పెట్టుకొని వేసేయాలన్నమాట. అట్లా పెద్ద కుట్టు పెట్టి ఎందుకు వేసుకోవాలంటే మనం ఎమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ కంపల్సరీగా ఆ కుట్టు అనేది ఇప్పదీసేసేయాలి. అట్లా చేస్తేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఇట్లా ఎందుకు చూపిస్తున్నానంటే మనకు మ్యాక్సిమం ఇక్కడ మనకు మెయిన్ పీస్ అయితే ఉంది కదా, అది కొంచెం లోపలికి ఫోల్డ్ కావాలన్నమాట. అట్లా ఫోల్డ్ అయితేనే ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇంకా లేదంటే మనకు ఇక్కడ పట్టి అనేది బయటకు కనిపిస్తే అంత మంచిగా ఉండదు అనమాట. కాబట్టి చూసుకొని కుట్టుకోవాలి. ఆ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎట్లా కుట్టుకోవాలో చెప్తా చూడండి.
మనకు బ్లౌజ్ మొత్తంలో ఇంపార్టెంట్ అయిన పార్ట్ అంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అన్నమాట. ఆ డాట్స్ కనుక కరెక్ట్గా వస్తే ఇంకా మనకు బ్లౌజ్ మొత్తం కూడా ఆటోమేటిక్గా వచ్చేసినట్టు అనమాట. ఈ డాట్స్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలంటే పెద్ద సైజ్ వాళ్ళకైతేనేమో ఇంకా 3 ఇంచెస్ వరకు అయితే తీసుకోవాలి, ఇక్కడ నేను తీసుకుంటున్నట్టుగా. లేదంటే ఇంకా 2.5 2 ఇంచెస్ అట్లనైతే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
మార్కింగ్ చేసుకున్న తర్వాత కరెక్ట్ మధ్యలోకి ఇంకొక డాట్ పెట్టుకొని దాన్ని అయితే ఒక 2.5 లేదంటే 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకొని పైనకైతే క్రాస్గానైతే ఇంకా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 2 ఇంచెసే తీసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజ్ అంటే ఇంకా చెస్ట్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకైతేనేమో ఒక 2.5 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇది నార్మల్ సైజ్ కాబట్టి నేనైతే ఇంకా 2 ఇంచెస్ అయితే తీసుకొని ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇది main dot draw చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముక్సు కాజా సైడ్ అయితే ఇట్లా కరెక్ట్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఇంకా ఒక పావించు కిందికి అయితే మార్కింగ్ చేసుకొని ఇంకా దీన్ని అయితే మనము ఒక 2.5 లేదంటే 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపించినట్టుగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ ఏంటిది, ఇంకా మనకు చంక సైడ్ అనమాట. చంక సైడ్ కూడా రెండింటిని కూడా ఇక్కడ కరెక్ట్ మధ్యలోకి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని దాన్ని ఒక డాట్ ఇట్లా చుక్కలు లెక్కలు పెట్టేసుకొని దాన్ని కూడా ఇట్లా క్రాస్గానే అయితే మనము ఎట్లా గెలిచి ఒక సమోసా షేప్ లెక్కలా మనకు చెస్ట్ దగ్గర రావాలన్నమాట. అట్లా వచ్చేటట్టుగా చూసుకొని మనం మార్కింగ్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు.
ఇక్కడ చూపించినట్టుగా రెండు కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా డాట్స్ అయితే ఇంకా డ్రా చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఇంకా మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా చూడడానికి కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. మనకు కంపల్సరీగా సమోసా షేప్ వచ్చేటట్టుగానైతే చూసుకోవాలి. దేనికైనా కానీ కూడా ఒక 2.5 2.5 గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని మరి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటేనే మనకు ఫినిషింగ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే మనకు ఇంకా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినట్టు అట్లా షేప్ అనేది కరెక్ట్గా రాదు. కస్టమర్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు చూసేది ఇక్కడ షేప్ పట్టీల దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకుంటారు అనమాట. వాళ్ళు బ్లౌజ్ వేసుకున్న తర్వాత అది కూడా కరెక్ట్గా సెట్ అయిపోయిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మనకు బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేసినట్టే అర్థం అనమాట. చూడండి ఇట్లా మనం పట్టుకొని చూస్తే ఇట్లా మనకు నీట్గా కనిపించాలన్నమాట షేప్ పట్టి అనేది. ఇంకా రెండు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లుక్ అయితే.
ఇప్పుడు రెండు కూడా సేమ్ అదే ప్రాసెస్లో కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం క్రాస్ పట్టీలు అయితే కుట్టేసుకోవాలన్నమాట. క్రాస్ పట్టీలు కుట్టుకోవడానికి ఇట్లా రెండు కూడా ఆపోజిట్లను అయితే పెట్టేసుకొని లైనింగ్లు కూడా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే మనం కన్ఫ్యూజ్ అయిపోయి రెండు కూడా ఒకటే దానికి వచ్చేటట్టుగానైతే అవుతుంది అనమాట. నాకు స్టార్టింగ్లో అయితే ఎక్కువ వరకు అయితే ఇట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుండే. ఇంకా తర్వాత నేను ఇట్లా రెండు కూడా ఆపోజిట్లో వేసుకొని ఒకటేసారి సెట్టింగ్ చేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకుంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను అనమాట. అట్లా ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ చేయాలి, ఎందుకంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ క్రాస్ పట్టీల దగ్గర మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఖర్చు క్లాత్ అనేది బయటకు కనిపించకుండా ఇంకా లోడింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. అట్లా ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఏదైతే క్రాస్ పట్టి అయితే ఉంటుందో ఆ క్రాస్ పట్టిని ఓన్లీ మెయిన్ పీస్ మాత్రమే పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పట్టుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. లైనింగ్ వదిలిపెట్టి మెయిన్ పీస్ మాత్రమే పట్టుకొని ఇంకా ఉల్టాలు అనేది అటువైపు ఒకటి ఇటువైపు అయితే రావాలి. ఇంకా రెండు సీదాలు కూడా రెండు కూడా ఒకటే సైడ్ వచ్చేటట్టుగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పట్టుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి నాకు ఉల్టా ఒకటి పైకి వచ్చింది, ఇంకా క్రాస్ పట్టిది, ఇంకా మెయిన్ పీస్ ఇది కూడా ఉల్టా అనేది కిందికి పోయింది అనమాట. రెండు మెయిన్ పీసులు మెయిన్ క్లాత్లు అనేటివి ఇంకా మధ్యలో ఉన్నాయన్నమాట. అట్లా ఉండేటట్టుగా చూసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒక కుట్ట అయితే వేసుకున్న తర్వాత ఇక్కడనైతే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ అయితే చేసుకొని మనము ఇంకొక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని పట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట.
చాలా సింపుల్ ప్రాసెస్ ఇది కుట్టుకోవడానికి. స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు, తర్వాత ఒక 2-3 సార్లు కుడితే మీకే అలవాటు అయిపోతుంది అనమాట. ఇట్లా కుట్టుకుంటే ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది బ్లౌజ్కి అయితే. ఎక్కువ వరకు బోటెక్ షాప్లలో ఇంకా ఇట్లనే స్టిచ్చింగ్ అయితే చేస్తారనమాట. చూడండి, సేమ్ మొత్తం కూడా అట్లనే కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే రివర్స్లో తీయాలి. రివర్స్ ఎట్లా తీయాలో చూపిస్తా చూడండి. మనకు ఉక్సు కాజా సైడ్ నుంచి అయితే గుంజాలన్నమాట, అటు సైడ్ నుంచి కాకుండా ఉక్సు కాజా సైడ్ నుంచి తీస్తేనే మనకు నీట్గా వస్తుంది అనమాట. తర్వాత దాని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఓన్లీ బెల్ట్ పట్టి అంటే సారీ క్రాస్ పట్టి సైడ్ మాత్రమే వేసుకోవాలి కుట్టు అయితే. ఇంకా కింది వైపు కూడా వేస్తున్నా చూడండి. ఇంకా రెండు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ మనం ఎక్కువ తక్కువ క్లాత్ ఇట్లా ముందరికి వచ్చినట్టయితే నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకోటి కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. రెండు కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా, అంటే ఇచ్చిన సైజ్ బ్లౌజ్ కన్నా ఈక్వల్గా వచ్చినాయా లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చినాయా అని చూసుకోవాలి. కొంచెం ఎక్కువనే వచ్చింది, ఎక్కువనే రావాలన్నమాట. ఎందుకంటే మనము ఇంకా పైన ఎమ్మింగ్ కోసం కుడతాం కదా, దానికోసము అని చెప్పి అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువనే వచ్చింది, పర్లేదు అట్లా ఉంచుకోవాలి. తర్వాత ఇక్కడ ఉక్సు కాజుని అయితే కుట్టేసుకోవాలన్నమాట ఇక్కడ చూపించినట్టుగా. ఒకవేళ మీరు ఇంకా మిషన్ పైనే కాజాలు కుట్టాలంటే మాత్రం మిషన్ పైనే కుట్టేసుకోవచ్చు. లేదంటే ఇంకా కాజాలు సపరేట్గా చేతి పైన వేసాము అంటే ఇక్కడ చూపించినట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఉక్సుది అయిపోయింది, సారీ కాజాది అయిపోయింది. ఇప్పుడు ఉక్సుది అయితే కుడుతున్నా చూడండి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇంకా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి రెండు కూడా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలన్నమాట, రెండు కూడా ఈక్వల్గా వచ్చినాయా లేదా అని చెప్పి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి చేంజ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఉక్సుది అయితే కొంచెం పెద్దగా వచ్చింది. కంపల్సరీగా ఉక్సుది అయితే పెద్దగా వస్తుంది అనమాట ప్రతి బ్లౌజ్కి కూడా కుట్టిన తర్వాత. కొంచెం పెద్దగా వస్తే ఇంకా అది అయితే నీట్గానే అయితే కట్ చేసుకోవాలి, రెండు కూడా సమట్టంగా ఉండేటట్టుగా చూసుకొని. తర్వాత ఇక్కడ షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర మనకు షోల్డర్ జారకుండా ఉండడం కోసము అని చెప్పి అయితే మనకు ఇక్కడ నెక్ రౌండ్ సైడ్ అయితేనేమో 1 ఇంచు పట్టుకున్నప్పుడు ఇక్కడ సైడ్ అయితే మనకు చంక సైడ్ అయితేనేమో ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచుకు స్టిచ్చింగ్ అయితే ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు షోల్డర్ అస్సలు జారదనమాట. అంటే ఎంత పెద్ద డీప్ నెక్ అయినా కానీ కూడా షోల్డరు అస్సలు జారదు, నీటి ఫినిషింగ్ తోటి ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇంకా మనకు పైకి అద్దినట్టు వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. ఎంత డీప్ నెక్ అయినా కానీ కూడా ఇట్లా మనము క్రాస్గా కుట్టేసుకుంటే షోల్డర్ అయితే అస్సలు జారదు. ఇంకా అట్లా కుట్టుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. రెండు కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే ఇప్పుడు మనము హెమ్మింగ్ కోసం కుట్టుకుంటేనేమో అది వేరే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని పల్టాయించాలనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఎట్లా స్టిచ్చింగ్ చేసుకుంటున్నా చూపిస్తున్నా చూడండి.
ఇక్కడ నేను లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి అతుకులు పడుతున్నాయి అయితే ముందే జాయింట్ అయితే చేసుకున్న తర్వాత ఇట్లా వేసుకొని అయితే ఇంకా స్టిచ్చింగ్ చేసుకొని దాన్ని అయితే ఉల్టా తీసుకొని ఓన్లీ లైనింగ్ పైనే కుట్టేసుకొని తర్వాత దీన్ని ఇట్లా పల్టాయించుకోవాలన్నమాట. ఇక్కడ చూపించినట్టుగా పల్టాయించుకొని ఇప్పుడు లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని అయితే ఇట్లా జాయింట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కూడా మొత్తం నీట్గానైతే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా రెండు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఎమ్మింగ్ ఏం అవసరం ఉండదు. అట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనమైతే రెండు కూడా ఈక్వల్గా ఇట్లా పెట్టేసుకొని, అంటే రెండు కూడా ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకొని, ఇంకా మనకైతే షోల్డర్ మధ్యలో నుంచి ఇట్లా మనం ఒక సైడ్ అయితే ఇంకా చంకలోతు అయితే తీస్తున్నాం అనమాట. ఇట్లా కంపల్సరీగా తీసుకోవాలి, ఎందుకంటే మనకు ఇంకా ఫ్రంట్ పార్ట్ ముడతలు అనేటివి రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఉండాలి, పైకి అద్దినట్టు ఉండాలంటే మాత్రం కంపల్సరీగా ఫ్రంట్ మళ్ళీ ఇక్కడ మనకు హ్యాండ్కి ఇంకా ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా ఫ్రంట్ సైడ్ లోత్ అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ కరెక్ట్ మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి పట్టుకొని ఒక సైడ్ కుట్టు వేసిన తర్వాత ఇంకో సైడ్ ఇంకోసారి వేసుకోవాలన్నమాట. లేదు స్టార్టింగ్ నుంచే స్టార్ట్ చేస్తాము అంటే ఎక్కువ తక్కువ వస్తాయి అనమాట. కరెక్ట్ మనకు హ్యాండ్ షోల్డర్ మధ్యలో నుంచి నీట్గా రావాలి అంటే మాత్రం ఒక సైడ్ ఒకసారి కుట్టుకోవాలి, ఇంకో సైడ్ ఇంకోసారి కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కూడా నీట్గా అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు అసలు ఫ్రంట్ పార్టుకి కొంచెం కూడా ఇట్లా మనకు కుచ్చులు అనేవి రావు, అంటే ఇట్లా బుగ్గలు బుగ్గలు అయితే అసలు కనిపించదు, నీట్గా అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మనకు ఎమ్మింగ్ కోసం స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, దానికోసము అని చెప్పి అయితే ఇట్లా క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. క్రాస్ పీసులు కట్ చేసుకుని ఇట్లా జాయింట్ చేసుకోవాలి. మనం ఎమ్మింగ్ కోసం కంపల్సరీగా క్రాస్ పీసులు జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మనకు క్రాస్ ఉంటుంది కాబట్టి ఇట్లా గుంజి పట్టినట్టు అవుతుంది అనమాట. ఇంకా షోల్డర్ అనేది జారదు, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది, పైకి అద్దినట్టు ఉంటుంది అనమాట గల్ల అనేది. లేదు స్ట్రైట్గా తీసుకుంటాము అంటే అది ఏదో గల్ల ఇట్లా వెడల్పు అయినట్టుగా అయ్యి అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదు. కంపల్సరీగా మనం క్రాస్ పీస్ తీసుకొని మనం ఎమ్మింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు మనము క్రాస్ పీస్లు అయితే ఇంకా జాయింట్ అయితే చేసుకున్నాం కదా, జాయింట్ చేసుకున్న దాన్ని అయితే ఇట్లా నెక్కుకు అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఒక పావించు ఖర్చుకు అయితే వదిలిపెట్టి మరి ఇట్లా మొత్తం కూడా ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఏ క్లాత్ అయితే గుంజి పట్టకుండా నార్మల్గా లూజ్గా వదిలిపెట్టి అయితే రెండు కూడా ఇంకా మనం పట్టుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఇట్లా ఫోల్డింగ్ చేసి ఎమ్మింగ్ కోసం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఓన్లీ ఎమ్మింగ్ క్లాత్ స్టిచ్చింగ్ చేసినాం కదా, దానిపైన కుట్టు వచ్చేటట్టుగా చూసుకోవాలి. బ్లౌజ్ పీస్కి మనకు కుట్టు అనేది రాకుండా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలన్నమాట. దాని పైకి వస్తే ఇంకా లుక్ మంచిగా కనిపించేది. ఓన్లీ ఎమ్మింగ్ కోసం మనం ఫోల్డింగ్ ఎక్కడైతే చేసినామో దానిపైన దాని చివరి నుంచే ఆ కుట్టు పక్క నుంచే వచ్చేటట్టుగా చూసుకొని మరి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇది మొత్తం కూడా కంప్లీట్ అయినాక ఇక్కడ మనకు ఏమన్నా ఎక్కువ తక్కువ క్లాత్ ఏమైనా ఉంటే మొత్తం కూడా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకునే ముందరనైతే చెక్ చేసుకోవాలన్నమాట, కింద క్లాత్ ఏమైనా వస్తుందా అని చెప్పి. లేదంటే మనకు బ్లౌజ్ పీస్ అనేది కట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా కట్ చేసిన తర్వాత మనకి ఎమ్మింగ్ చేసిన అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా మొత్తం కూడా నీట్ ఫినిషింగ్ తోటి కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి.
ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు చేసుకోవడం కోసం అని చెప్పి అయితే ఇట్లా మనము సైజ్ దాంతో ఇంకా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు చివరి కుట్టు ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు చూసుకుంటూ మరి ఇట్లనైతే చంక సైడ్ అయితే చంక సైడు, లేదంటే హ్యాండ్ సైడ్ అయితే హ్యాండ్ సైడ్ అట్లా పెట్టుకుంటూ అయితే ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావడమే అనమాట. ఇక్కడ ఉక్సు కాజాది కూడా చూసుకోవాలన్నమాట.
అది ఎక్కడ వరకు అయితే చివరి కుట్టుందో అట్లా పెట్టుకొని ఇంకా కుట్టేసుకోవాలన్నమాట. ఇదైతే కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది, మనకి ఎక్కువ తక్కువ ఎక్కడ కూడా రాదనమాట. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో ఇంకో సైడ్ కూడా ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. మన కుట్టు అయితే ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు అయితే ఇట్లా చూసుకొని మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా రెండింటిని కూడా సేమ్ అదే ప్రాసెస్ అయితే మార్కింగ్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఇక్కడ ఉక్సు కాజు సైడ్ మనకు ఆ కుట్టు ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకే పట్టుకొని ఇట్లా కుట్టేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, అంటే కరెక్ట్ సైజ్ వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకోవడం కోసం అని చెప్పి అయితే ఇట్లా చూసుకుంటున్నా చూడండి. నాకైతే ఇంకా మొత్తం కూడా కరెక్ట్ గానే అయితే వచ్చిందనమాట. ఏమి ఎక్కువ తక్కువనైతే రాలేదు. ఒకవేళ లూజ్ అయితే మనకు క్లాత్ అనేది ఇంకా ఇట్లా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. లూజ్ ఏం కాలేదు, కరెక్ట్ గానే వచ్చింది. ఇంకా నేనైతే ఇంకా సైడ్ల కుట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఫిట్టింగ్ కరెక్ట్ గానే వచ్చింది కదా అని చెప్పి అయితే ఇంకా సైడ్లకి అయితే కుట్టేసేస్తున్నా. ఒకవేళ లూజ్ వచ్చినట్టయితే ఇంకొంచెం మనము అటు సైడ్ ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అట్లా వేసుకుంటే ఇంకా సెట్ అయిపోతుంది. ఇంకా 2-3 కుట్లు వేసుకున్న తర్వాత ఇట్లా చివరి వైపు నుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకొని ఇట్లా క్లాత్ మొత్తం కూడా నీట్గానే అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసుకుంటే ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత క్లాత్ అనేది పోగులు పోగులు రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా రెండు కూడా ఈక్వల్ గా సేమ్ అదే రకంగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి మొత్తం కూడా ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనమైతే ఇంకా బ్లౌజ్ను ఓపెన్ అయితే చేసుకొని చూసుకోవాలన్నమాట. మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందా లేదా అని చూసుకోవడం కోసము అని చెప్పి అయితే ఇక్కడ మనము హ్యాండ్ అయితే జాయిన్ చేస్తాం కదా, అక్కడనైతే ఇక్కడ మనకు ప్లస్ సింబల్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఈ ప్లస్ సింబల్ కనుక కరెక్ట్ వచ్చినట్టయితే మనకు ఆల్మోస్ట్ ఇంకా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వచ్చినట్టే అర్థం అనమాట. ఎక్కడ కూడా ఏమీ ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా? ఇంకా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.